ఓం నమో శ్రీనివాసాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. యుగాధిపతి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో శ్రీ ఉట్కూరి శ్రీనివాసరెడ్డి గారి ఆలోచన ద్వారా మనమంతా తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థలో భాగమవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఆరున మనమంతా పీవీఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్ మల్కాపూర్లో కలుసు రెండవసారి ఆత్మీయంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అద్భుతమైన సందర్భంలో తలసేమియా బారిన పడ్డ పసిపిల్లల కోసం ఒక విశేషమైన రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఇది కేవలం ఒక సేవా కార్యక్రమం మాత్రమే కాదు, సమాజం పట్ల మన బాధ్యతను చూపించే ఒక గొప్ప అవకాశం. అదే రోజు మన తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ పేరు వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందబోయే రోజు. ఇలాంటి పావనమైన ప్రాముఖ్యతమైన ఘట్టానికి ప్రతి ఒక్క శ్రీనివాసుడు తప్పకుండా హాజరై ఈ గొప్ప క్షణాలకు సాక్షిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనమంతా ఎలాగైతే ఒకే నామంతో ఉన్నామో, మనమంతా ఒక్కటిగా హాజరవ్వడం మన ఐక్యతకు, మన ఏకత్వానికి నిదర్శనం. కాబట్టి అక్టోబర్ ఇరవై ఆరున మనమందరం కలుసుకుందాం. రక్తదానం ద్వారా ప్రాణదానం చేద్దాం. మన సేవా సంస్థకు వరల్డ్ రికార్డ్ గౌరవం దక్కించడంలో ప్రతి ఒక్కరం భాగస్వాములు అవుదాం. జై శ్రీనివాస. నేను మీ గాండ్ల శ్రీనివాస్, అడ్వకేట్.